కర్నూలు నగరంలోని జమ్మిచెట్టు ప్రాంతంలో షేక్ మహమ్మద్ షరీఫ్ అధ్యక్షతన ధర్నా నిరసన కార్యక్రమం ఆదివారం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఆవాజ్ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు ఎస్ఏ సుబాన్, రిటైర్డ్ ప్రిన్సిపల్ నిసారా అహ్మద్, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నగర కార్యదర్శి గురుస్వామిలు మద్దతు తెలిపి మాట్లాడారు.
ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడిన బర్తరఫ్ చేయాలి పవన్ కళ్యాణ్. ముస్లింలు 100% టెర్రరిస్ట్ పవన్ కళ్యాణ్, 100% పవన్ కళ్యాణ్ బర్తరఫ్ చేయాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బర్తరఫ్ చేయాలి.
మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మొన్న మీడియాలో మాట్లాడుతూ ముస్లిమ్స్ అందరూ టెర్రరిస్టులు, దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు 10% కూడా వాళ్ళందరూ కూడా టెర్రరిస్టులే, ఇక రెండో ఆప్షన్ లేదు, రెండో కోణం నుంచి ఆలోచించాల్సిన పని లేదు, డైరెక్ట్గా చెప్పేయాల్సిందే, వీళ్ళ టార్గెట్ హిందువులే అని చెప్పేసి ఒక ఉగ్రవాది మాదిరిగా పనికి మాలిన పదాలని ఆ రకంగా పలకడం అనేది ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యతతో మన డిప్యూటీ సీఎంగా ఉండి ఆ రకంగా వ్యాఖ్యలు చేయడం ఆవాజ్ కమిటీగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నాకు తెలిసి ఉత్తరప్రదేశ్లో ముసల్మాన్లకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న యోగి ఆదిత్యనాథ్ ఎప్పుడు కూడా ఈ పదం వాడలేదు, 100% ముసల్మాన్ల టెర్రరిస్టులని. మన దేశాన్ని పరిపాలిస్తున్న మతోన్మాదులు నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ కూడా 100% ముసల్మాన్ టెర్రరిస్ట్ అని పలకలేదు. ఏమి వెధవాకి ఏమైంది అని చెప్పేసి డిప్యూటీ సీఎంని అడుగుతా ఉన్నాం. నిజంగా నువ్వు బాధ్యతాయుతమై వాడి ఉంటే ఆ రకంగా మాట్లాడేవాడు కాదు. మానసికంగా నీకు ఎక్కడో రోగానికి వచ్చింది, నువ్వు తక్షణమే ఒక డాక్టర్ సంప్రదించి నీ రోగాన్ని కంట్రోల్ చేసుకోవాలి. లేకపోతే రాబోయే కాలంలో ప్రజానీకం నిన్ను గట్టిగా బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఇప్పటికే నీ పైన చాలా వ్యతిరేకత ఉంది. ఇంతకుముందు కూడాను సనాతన ధర్మం పేరుతో లడ్డు మీద ఆ రకంగా పెద్ద ఎత్తున ముస్లింల హిందువుల మధ్య తగాదా పెట్టాలని, క్రైస్తవుల మధ్య తగాదా పెట్టాలని నువ్వు చూశావు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు దీన్ని తిరస్కరించారు. వాస్తవాలు ఏమిటి, లడ్డు గురించి ఏమైంది అని చెప్పేసి ఇప్పుడు ప్రజానీకి అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా ఆ రకంగా ఎక్కడో ఉగ్రవాదులు పాకిస్తాన్కి కాశ్మీర్ దగ్గర చేసిన ఉగ్రవాదుల పైన వాళ్ళను కట్టడి చేయనిక చేతగాని మీ ప్రభుత్వం, మీ బుల్డోజర్ ప్రభుత్వము పైన ఉన్న మీ నాయకత్వం ఫెయిల్యూర్ అయి ప్రజల పైన ఆ రకంగా దీన్ని మీ తప్పుని అక్కడ పెట్టడం అనేది సరైంది కాదు. మీ బాధ్యత రహితం, మీ కేంద్ర ప్రభుత్వం హోమ్ మినిస్టర్ చేతగాని వాడు కాబట్టి ఆ రకంగా ఉగ్రవాదులు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. అసలు ఉగ్రవాదులు ఎట్లా వచ్చారని చర్చ పెట్టకుండా ముసల్మాన్లు వచ్చి హిందువులు చంపినారని చెప్పి చర్చ పెడుతున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీహార్లో లబ్ధి పొందడం కోసం. రెండోది వక్ఫ్ చట్ట సవరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ముసల్మాన్లే కాకుండా ముస్లింలే కాకుండా దళితులు, క్రిస్టియన్లు, హిందూ సోదరులు అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ చట్టం చాలా దుర్మార్గమైంది అని చెప్పి ఆ రకంగా ముస్లిం సోదరులకు సపోర్ట్గా వస్తుంటే దాన్ని తప్పుదో పట్టియడం కోసం ఈరోజు కేంద్రంలోని ప్రభుత్వం ఆ రకంగా దుర్మార్గంగా చేస్తే దాన్ని సాకుగా తీసుకొని పవన్ కళ్యాణ్ ఇంకొంచెం ముందుకు పోయి దుర్మార్గమైన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం మేము ఆవాస్ కమిటీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ముస్లిం సమాజానికి బేషరతుగా పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాలి. గవర్నర్ గారు డిప్యూటీ కళ్యాణ్ పైన చర్యలు తీసుకొని ఆయన పదవిని బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఆవాజ్ కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు షేక్ మొహమ్మద్ షరీఫ్, ఆవాజ్ కమిటీ నగర కార్యదర్శి.
ఈరోజు జరుగుతున్న ఈ ధర్నా ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు. ప్రతి మతంలో, ప్రతి కులంలో ఎవరో ఒకరిద్దరు మతభ్రష్టులు ఉంటారు. అలాంటి వాళ్ళను పట్టుకొని శిక్షించే తప్పేం కాదు, కానీ మొత్తాన్ని మతాన్నే టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. దేశంలో ఉన్న ముస్లింలు 100% టెర్రరిస్టులు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. రాజ్యాంగంపై ప్రమాణం చేసి దేశ ఐక్యతను, లౌకికతత్వాన్ని కాపాడతామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ వ్యాఖ్యలను విస్మరించి, తాను చేసిన ఆ ప్రమాణాలను విస్మరించి దేశ ప్రజల, దేశ ముస్లింలందరినీ కూడా టెర్రరిస్టులను చెప్పడం ఇది ఏ మేరకు న్యాయమని చెప్పి మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే గవర్నర్ గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ మంచి హాస్పిటల్ తీసుకొని జాయిన్ చేయండి. అతను మతి తప్పి ప్రవర్తిస్తున్నాడు, మతి తప్పి మాట్లాడుతున్నాడు. ఒకసారి నేను కమ్యూనిస్ట్ అంటాడు, ఒకసారి మా నాయన కమ్యూనిస్ట్ పార్టీ అంటాడు, నేను లౌకికవాదిని అంటాడు, నేను లెఫ్టిస్ట్ అంటాడు, ముస్లింలకు ఏదైనా జరిగితే వాళ్ళ అంతు చూస్తానంటాడు, ముస్లింలకు ఏదైనా జరిగితే నేను సెంట్రల్ గవర్నమెంట్ని వ్యతిరేకిస్తా అంటాడు, ఎన్డీఏ నుంచి బయటకు వస్తా అంటాడు. ఒక మాట, ఒక భాష ఏదైనా దేని మీద పొంతన ఉందా అని చెప్పి అడుగుతున్నా, లేదా నిలబడుతున్నాడు ఆయన. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలే కాదు, దేశంలో ఉన్న ముస్లిం మైనార్టీల మనోభావాలను దెబ్బతీసే పద్ధతుల్లో ఆయన మాట్లాడినారు. కాబట్టి తక్షణమే ఆయన క్షమాపణ చెప్పాలా. ఆయన అలా చెప్పకపోతే రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించే భాగంలో ఇది ఒక ప్రయత్నం అని చెప్పేసి మేము అనుకోవాల్సి వస్తుంది. అట్లాగే టెర్రరిస్టులను అరెస్ట్ చేయడం కానీ శిక్షించడం కానీ ఏ ముస్లిం అయినా వద్దన్నాడా, ఏ భారతీయుడైనా వద్దన్నాడా? అదే కాదు, అది హిందువుల్లో ఉన్నా ముస్లింలో ఉన్నా ఎవరిని ఉన్నా ఒక మనిషి ఇంకో మనిషిని చంపడం రాక్షసత్వం. ఆ రాక్షసత్వానికి ముస్లిం సమాజం వ్యతిరేకం, ఆవాజ్ కమిటీ మరింత ఎక్కువ వ్యతిరేకం. కాబట్టి మొన్నటికి మొన్న ఈ జరిగినటువంటి అల్లర్లను ఆధారం చేసుకొని, పహల్గాంలో జరిగినటువంటి టెర్రరిజాన్ని ఆధారం చేసుకొని బెంగాల్లో ఒక బాత్రూంలో పాకిస్తాన్ జెండా కనిపించి పాకిస్తాన్ జిందాబాద్, హిందుస్థాన్ ముర్దాబాద్ అని చెప్పి రాసినారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద ఎంక్వైరీ చేస్తే దొరికింది ఎవరు? సనాతన ధర్మ సంస్థ నడిపేటువంటి వాళ్ళలో ఇద్దరు కార్యకర్తలు, వాళ్ళిద్దరు నాన్ ముస్లిమ్స్. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు పవన్ కళ్యాణ్ గారు? అట్లాగే చాలామంది మీకు తెలుసు, ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఆఫీసులో గడ్డాలు, జుబ్బాలు, బుర్ఖాలు దొరికినటువంటి ఇది పత్రికలు మనం చూసాం, మీడియాలో చూసాం. మరి అక్కడ ఎందుకు ఉంటున్నది, ఎవరిని ఉద్ధరించని పెట్టారు మీరు అని చెప్పేసి అడుగుతున్నాం. దేశ ప్రజలు చాలా శాంతి పరులు, స్వేచ్ఛాపరులు. ఇలాంటి వాళ్ళను విడగొట్టడం కోసం, వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఐక్యతను దెబ్బతీయడం కోసం బ్రిటిష్ వాడు వేసినటువంటి ఎత్తుగడను ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం.